అందరికీ నమస్కారం మిత్రులారా. జీడిపప్పు జీడిపప్పుని ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారు? చాలామందికి తినాలని ఉంటుంది. కాకపోతే ఏంటంటే చాలామంది రైజ్ చేసేటువంటి క్వశ్చను కొలెస్ట్రాల్ పెరుగుతుంది కదా అని చెప్పి అడుగుతారు. అది తింటే బాగా కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటుందంట, అందుకని మేము తినట్లేదు అని చెప్తారు. కానీ జీడిపప్పు తినడం వల్ల మీ బాడీలో కొలెస్ట్రాల్ వచ్చేది గుడ్ కొలెస్ట్రాల్. ఏదో చెప్తారు కదా, ఎల్డిఎల్, విఎల్డిఎల్, హెచ్డిఎల్ అంటారు కదా. హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ మీ బాడీలో పెరుగుతుంది. దాని మూలంగా ఏమవుతుంది? హార్ట్ ఫంక్షన్ బాగుంటుంది. మీ బ్లడ్ వెజల్స్లో బ్లాకేజ్లో అటువంటి కాకుండా చూసేది హెచ్డిఎల్ కొలెస్ట్రాల్. కాబట్టి ఈ జీడిపప్పుని మీరు ధైర్యంగా తినొచ్చు, పర్లేదు. అంటే ఏదో తినమన్నాం కదా, కేజీలు కేజీలు అయితే తినలేం కదా, అంత తినే కెపాసిటీ అయితే మనకు ఉండదు, ఎందుకంటే కాస్ట్లీ కదా అది. మనం ఎందుకు తింటాం? మహా అయితే ఏడు ఎనిమిది చెప్తున్నాం కదా. మనం లిమిటెడ్గానే ఉండాలి. ఫస్ట్ నుంచి మనం చెప్తున్నాం అతి సర్వత్ర వర్జేయత్ అని చెప్తున్నాం. కాబట్టి ఏది అతి అయినా ప్రమాదమే. కాబట్టి రోజుకొక నాలుగైదు పీసులు తినొచ్చు, నష్టమేం లేదు, దాన్ని తీసుకోవచ్చు. దీంట్లో మనకు కావాల్సినటువంటి బి కాంప్లెక్స్ వైటమిన్స్ బాగుంటాయి. అందుకే జీడిపప్పుని నానపెట్టుకొని ఆ నీళ్లు తాగితే బి కాంప్లెక్స్ ఉంటుంది, ఐరన్ కూడా ఉంటుంది దాంట్లో బాగా ఎక్కువ. దీంట్లో కాపర్ కూడా బాగా కనిపిస్తుంది. కాపర్ వల్ల ఏమవుతుందంటే బ్రెయిన్ పవర్ అనేది బాగా పెరుగుతుంది. ముఖ్యంగా ఈ జీడిపప్పుని మనం అంటే ఉడకబెట్టుకుని తింటూ ఉంటాం, పాయసాలు వాటిలో వీటిలో వేసుకుంటూ ఉంటాం కదా, వాటికన్నా కూడా డైరెక్ట్గా అలా తీసుకోవడం వల్లే బెనిఫిట్. దీంట్లో డెఫినెట్గా ఒక ఇరవై ఎనిమిది ముప్పై గ్రాములు తీసుకుంటే దాంట్లో ఉండేటువంటి ప్రోటీన్ కూడా బాగుంటుంది. అంటే ఈ జిమ్స్కి వెళ్ళేవాళ్ళు, కాస్త బాడీ టోనింగ్ ట్రీట్మెంట్ తీసుకునేటోళ్ళు, ఇటువంటి వాళ్ళు దాన్ని జీడిపప్పుని ఎక్కువ తీసుకోవాలి. తీసుకోగలిగితే వాళ్ళ మజిల్ గ్రోత్ కూడా బాగా పెరుగుతుంది. అలాగే ఇంకోటి చెప్పనా, జీడిపప్పు తీసుకుంటే వెయిట్ లాస్ కూడా అవుతుంది. వెయిట్ లాస్ ఎలా అవుతుంది అంటారా? దాంట్లో ఉండేటువంటి ఫ్యాట్స్, ప్రోటీన్ పక్కన పెడితే అది తీసుకుంటే దాని డైజెషన్కి టైం ఎక్కువ పడుతుంది. మీరు తిన్నప్పుడు ఆకలి కాదు. మీరు ఒక ఎనిమిది నుంచి పది జీడిపప్పులు తీసుకొని బాగా గబగబ మింగొద్దు, మెల్లగా నమిలి ఒక గ్లాస్ గోరువెచ్చని నీళ్ళు తాగండి. తాగి కూర్చోండి, ఒక పదిహేను ఇరవై నిమిషాలు వెయిట్ చేయండి. మీకు నాలుగైదు గంటల వరకు ఆకలి కాదు, అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఇది. దానివల్ల ఏమవుతుందంటే ఈ హంగరు, అపిటైట్ అనేది ఇవన్నీ తగ్గిపోతాయి. ఎందుకంటే అది డైజెస్ట్ అయ్యే కొద్దీ మన నర్వస్ సిస్టము అబ్జర్వేషన్ చేసి సెటైటీ సెంటర్ అంటాం మన బ్రెయిన్లో ఏదైతే ఉంటుందో ఆ సెటైటీ సెంటర్ స్టిమ్యులేట్ అవుతుంది. సెటైటీ సెంటర్ స్టిమ్యులేట్ అయితే గ్యాస్ట్రిక్ జ్యూసెస్ సెక్రెషన్ ఆగుతుంది. గ్యాస్ట్రిక్ జ్యూసెస్ రాకపోతే ఆకలి.
ఆకలి అనేది ఎప్పుడు ఉండదు మనకు. జస్ట్ ఏదో కొంచెం బ్లోటింగ్ లాగా అనిపించవచ్చు, కానీ అప్పుడు మనం నీళ్ళు అవి తాగామనుకోండి ఆటోమేటిక్గా వెయిట్ అనేది తగ్గడం అనేది జరుగుతూనే ఉంటుంది. ఇంకోటి, ఇది తీసుకోవడం వల్ల ముందే చెప్పాను ఐరన్ బాగుంటుంది దీంట్లో. దీనివల్ల మన బాడీలో ఈ హెమోగ్లోబిన్ పర్సంటేజ్ అనేది బాగా పెరుగుతుంది కాబట్టి ఆక్సిజనేషన్ లెవెల్స్ కూడా బాగా పెరుగుతాయి. ఇంకా దీన్ని రెగ్యులర్గా కానీ తీసుకుంటే, ఒక సర్టన్ క్వాంటిటీ కానీ తీసుకోగలిగితే, ఏదైతే స్పర్మ్ కౌంట్ తక్కువ ఉండడము ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి చూసారా జెంట్స్లో, అటువంటి స్పర్మ్ కౌంట్ తక్కువ ఉండేదానికి చాలా బాగా పనిచేస్తుంది. దీన్ని తీసుకున్న వాళ్ళకి దీంతోపాటు కొంచెం డ్రై నట్స్ కూడా ఎక్కువగా తీసుకోగలిగితే ఈ స్పర్మ్ కౌంట్ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు, అంత బాగా పనిచేస్తుంది ఇది. అందుకని దీన్ని రెగ్యులర్గా మన ఫుడ్లో ఒక భాగంగా చేసుకోగలిగితే చాలా బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. ఆగండి ఆగండి మొదలు పెడదాం అనుకుంటున్నారా? దీన్ని ఎలా తింటారు యూజువల్గా? డైరెక్ట్ పచ్చి తింటారు చాలామంది కదా. కానీ పచ్చి తినడము అంత సేఫ్ కాదని చెప్పాలి. ఎందుకంటే ఇది ప్లాంట్ సోర్స్ బేసికల్గా, దీంట్లో ప్లాంట్ ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. దానికి మన బాడీ అడ్జస్ట్ కావడానికి కూడా కొంచెం టైం పడుతూ ఉంటుంది. దీంట్లో ఉరోషియల్ అని చెప్పి ఒక పదార్థం ఉంటుంది అన్నమాట. ఇదేం చేస్తుందంటే మన బాడీలో ఒక విధమైనటువంటి అలర్జిక్ టెండెన్సీని క్రియేట్ చేస్తుంది. రెగ్యులర్గా మీరు జీడిపప్పు మంచిది కదా అని చెప్పి పచ్చివి రెగ్యులర్గా తింటూ గుప్పిడి జీడిపప్పు తింటూ ఉన్నారనుకోండి, అంటే దానివల్ల హెల్త్ వైజ్ అంటే దానివల్ల వచ్చేటువంటి బెనిఫిట్స్ వస్తాయి, కానీ బట్ వచ్చేటువంటి ఒక ప్రాబ్లం ఏముంటుందంటే ఒక విధమైన అలర్జిక్ రియాక్షన్ క్రియేట్ అవుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే స్కిన్ మీద ర్యాషెస్ రావడము, అప్పుడప్పుడు మచ్చలు పడడం ఒకటి, డ్రై అయిపోవడము, దురదలు పుట్టడము, ఇటువంటి సిమ్టమ్స్ మనకు కనిపిస్తూ ఉంటాయి. అందుకని దీన్ని ఎప్పుడు కూడా దీనివల్ల వచ్చేటువంటి బెనిఫిట్స్ మీకు కావాలి అంటే మీరు చేయాల్సింది ఏంటంటే దీన్ని వేయించి తినడం బెటర్. ఇంకా బెస్ట్, మనం ఇంతకుముందు కూడా చాలా వీడియోస్లో మనం షేర్ చేసాము, నైట్ నీళ్ళలో నానబెట్టి పొద్దున్న లేచి ఆ నీళ్ళని తాగేసి దాన్ని తినడం వల్ల ఇంకా ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి. ఏవైతే ఇవి ప్లాంట్ ప్రోటీన్ మన రియాక్షన్ అనేది ఏదైతే తయారవుతుందో అది రియాక్షన్ రాదప్పుడు, ఎందుకంటే బాడీ దాన్ని కన్వర్ట్ చేసుకునేటువంటి కెపాసిటీ ఉంటుంది, దాన్ని కౌంటరాక్ట్ చేసేటువంటి కెపాసిటీ కూడా బాడీకి వస్తుంది. కాబట్టి దీన్ని ఎప్పుడైనా సరే వేయించి కానీ, ఉడకబెట్టి కానీ, లేకపోతే నానబెట్టి కానీ, నానబెట్టడానికన్నా కూడా ఇంకా బెటర్ ఏంటంటే వేయించి తినడమే బెటర్. మళ్ళీ దాంట్లో నెయ్యి వేస్తామా నూనె వేస్తామా అన్నది కాదు, డ్రై ఫ్రై చేయండి అంతే. జస్ట్ డ్రై ఫ్రై చేసి దాన్ని తీసుకోవడం వల్ల మనకు ఎటువంటి రియాక్షన్స్ రాకుండా మన హెల్త్ మనం కాపాడుకోవచ్చు. కాదంటారా? మంచిదే. మంచిదాన్ని కూడా మనం మన బాడీలోకి వెళ్ళి అది చెడు కాకుండా ఉండాలి అంటే మనం ఈ జాగ్రత్తలు కొంచెం కానీ తీసుకోగలిగితే మన హెల్త్ మనకు మెయింటైన్ అవుతూ ఉంటుంది కదా మిత్రులారా. ఈ జాగ్రత్త తీసుకోండి. అలాగే సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు తెలుసుకోవచ్చు. అలాగే మన ఆశ్రమంలో ఎటువంటి చికిత్సా విధానాలతో నయం చేస్తారో కూడా తెలుసుకోవచ్చు. మీకు ఏదైనా ఏ హెల్త్ సమస్య ఉన్నా సరే, మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ స్క్రోల్ అవుతున్న నంబర్లకు ఫోన్ చేయండి. ఇప్పుడు స్టాఫ్ ఉన్నారు మన దగ్గర, మీ కాల్స్ తప్పకుండా అటెండ్ అవుతారు. మీకు కావాల్సిన పరిష్కార మార్గాలు కూడా సూచించడం జరుగుతుంది. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.